గౌరవనీయులు సభాధ్యక్షులు వెంకటేశ్వర్లు గారు, మా వేముల నరసింహ గారు, నా తోటి కళాకారుడు, దగ్గరి సన్నిహితుడు, తర్వాత గౌరీశంకర్ గారు మా ఉపాధ్యాయులు బసవయ్య గారి కుమారుడు, వరణవాసి, ఆణిముత్యం, సాహితీవేత్త. ఆయన వేదిక మీద కూర్చుంటేనే దానికి అలంకారం. మా ప్రాంతంలో గౌరీశంకర్ గారు సాహితీపరంగా చాలా ఎత్తు ఎదిగాడు. అది మాకు చాలా సంతోషకరమైన విషయం. పోతే ఎంవి రెడ్డి గారు వారి మునగాలే కానీ వారు ఈ మధ్యనే నాకు పరిచయం అయ్యారు. వాళ్ళ బ్రదర్ బాగా క్లోజ్ నాకు మునగాల్లో. వాళ్ళ కుటుంబాలన్నీ వ్యవసాయ కుటుంబాలు. శశిధర్ శశి వాళ్ళ నాన్నగారు నేను చాలా దగ్గర మిత్రులు, ఇద్దరు కలిసి నాటకాలు ఆడాం. యంగ్ స్టార్ సిండికేట్లో చాలా నాటకాలు, గ్రామ వెలుగు నాట్యమండలి ఆడాం. మా సొంత ఊళ్ళో కలుకోవలో, రేపాల్లో, నర్సయ్య గారు కొడిగట్టిన దీపాల్లో ఓ పాత్ర, నేను దాంట్లో ఓ పాత్ర, ఆ విధంగా నటించడం, ఆయన నేను కలిసి చాలా కార్యక్రమాలు నిర్వహించాను. తర్వాత కల్వల సత్యనారాయణ గారు మా సమీప బంధువు, ఎలక్ట్రిసిటీ బోర్డ్ జనరల్ సెక్రటరీ మాజీ రమణ. అందరికీ ప్రేక్షకులు తక్కువ ఉన్నారు, సమయం చాలా అయింది. కేఎల్ గారి గురించి చాలా దగ్గర వాడిని కాబట్టి వారి చెల్లెలు మా అన్నయ్య గారికి ఇవ్వడం జరిగింది. కేఎల్ గారు చాలా కష్టజీవి, చాలా శ్రమ చేసేవాడు. ఆయన ఒక నటుడు, ఒక ఆదర్శ వ్యవసాయదారుడు. అరటి తోట వేసి అరటి గెలలు గాయించి జగ్గయ్యపేట, విజయవాడ రవాణా చేసి మార్కెట్ చేసేవాడు. పోస్ట్ మాస్టరు, పట్వారీ గారు, తర్వాత సహకార పరపతి సంఘం అధ్యక్షుడు. ఇవన్నీ కాకుండా సమాజపరంగా ఒక చక్కటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తి. క్లుప్తంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. ఆయన సమాజపరంగా ఏది ఆలోచించినా సమాజంలో ఉన్న రుగ్మతల్ని ఏలెత్తి చూపేటట్టు ఒక natakam ద్వారా ప్రయత్నం చేసేవాడు. ఆ natakam ఓ తోడు నీడ తీసుకోండి, ఒక కలుపుదరువు తీసుకోండి, మరి ఒక అగ్ని పరీక్ష తీసుకోండి, రకరకాల నాటకాలు, ఏ natakam చూసినా కొడిగట్టిన దీపాలు తీసుకోండి, లంచం ఎట్లా వ్యతిరేకించాలి, ఈ లంచాలు. ఇప్పుడు కొడిగట్టిన దీపాలు తీసుకుంటే అక్కడ డాక్టర్ గారు, వెటనరీ డాక్టర్ గారు అన్ని మందులు మాయం చేస్తుంటాడు. డాక్టర్ గారి కోపం వస్తుంది. వెటనరీ డాక్టర్ గారి పని ఏంటంటే ఆయన మందులు ఎప్పుడు పశు వైద్యానికి పశువులకు వస్తే వైద్యం చేయకుండా అంత లంచగొండితనం ఉండేది. ఆ క్యాంపస్లో మరి అక్కడ ఉన్నట్టు చపరాసి కూడా ఆ లోపలికి పోతే పైసలు ఇవ్వాలి, బయటకు వస్తే పైసలు ఇవ్వాలి. అటువంటి పరిస్థితి ఆ నాటకంలో చూపించాడు అనమాట. అటువంటి లంచగొండితనం మీద చూపెట్టాడు. మరి అదేవిధంగా కల్పతరు, గ్రామీణంలో పాడి పంటలు ఏ విధంగా ఉండాలని నాగార్జున సాగర్ వచ్చినప్పుడు దాని మీద ఒక natakam రాశాడు.
ఈ విధంగా ప్రతి అంశం మీద ఒక నాటకం రాశాడు. అందులో చైనా దురాక్రమణ మీద రాశాడు, పాకిస్తాన్ మీద రాశాడు. తర్వాత ఈ విధంగా రాసుకుంటూ ఈ వ్యవస్థలో ఉన్నటువంటి అన్ని విషయాల్ని కూలంకషంగా కడిగి పారేసి ఒక నాటకం ద్వారా ప్రదర్శన ఇచ్చి వాటిలో మార్పు తీసుకోవాలనే తపన ఆయనలో పడేది. ఆ నాటకం రాయాలంటే కాకిరాల వాళ్ళ సిస్టర్ దగ్గరికి వెళ్ళి 2-3 రోజులు ఉండి అక్కడ రాసేవాడు. లేదా వాళ్ళ అత్తగారింటికి సిరిపురం వెళ్ళి అక్కడ కూర్చొని 4 రోజులు కూర్చొని నాటకం రాసేవాడు. ఆ నాటకం రాసిన తర్వాత మాకు ఒకసారి ఆ నాటకం రాసిన స్క్రిప్ట్ కూడా నాకు ఒకసారి ఎందుకో అంత మేధావి కాకపోయినా ఇది ఒక పాత్ర చదివి వినిపించేవాడు. వినిపిస్తే కూడా వినేవాడు. ఆయనతో నేను నాటకం దొంగాటకం వేశాను. 3-4 ప్రదర్శనలు ఆయనతో వేశాను. నేను దొంగగా వేశాను. ఆయన బూరుగడ్డలో టికెట్ నాటకం వేశాను, టికెట్ పెట్టి నాటకం వేశాను. ఎందుకు వేసామంటే దాని యొక్క సహాయార్థం కొరకు, కళాకారుల కొరకు వేస్తే 3 పాత్రలు, ఒక లేడీ, నేను, ఆయన ముగ్గురమే ఆ బూరుగడ్డలో ప్రదర్శించాల్సి వచ్చింది. ఆ తర్వాత రాపాలో కూడా నటించడం జరిగింది. సరే, కొంతకాలం నాటకాలు వేసిన తర్వాత కొద్దిగా భయం వేసింది మాకు. ఈ నాటకాలతోటే పోతే జీవితం కష్టమైతే అని కొద్దిగా దారి మరల్చి ఈ సంఘాలు, ఈ సర్వీస్ మ్యాటర్లలో ఉపాధ్యాయ సంఘాలకు పనిచేయడం, తర్వాత ఇప్పుడు retirement Telangana government retired employees organise secretary పనిచేస్తున్నాం. ఈ కార్యక్రమాలు ఉండటం వల్ల దాని మీద కొద్దిగా ఆసక్తి తగ్గిందనే చెప్పాలి. మొన్న కూడా మా పెన్షన్ వాయిస్లో కేఎల్ గారి గురించి రాయాలంటే కొంత సమాచారం తెప్పించాల్సి వచ్చింది. అది తయారు చేసి ఇప్పుడు ఈ నెల పెన్షన్ వాయిస్లో వేయడం జరుగుతుంది. నెక్స్ట్ మంత్ కోదాడ నారాయణ గారి గురించి కూడా వేయాల్సిన అవసరం అనుకోని వేస్తున్నాం. తర్వాత ఆయనకు సమీపమైన వ్యక్తులు ఎవరంటే కొల్లు వరప్రసాదరావు గారు. కొల్లు వరప్రసాదరావు గారిని ఆయన వారానికి 2-3 సార్లు కలవకుండా ఉండలేకపోయేవాడు. కొల్లు మధుసూదన్ రావు గారు, మనం వేదిక మీద వాళ్ళని గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం. కొల్లు మధుసూదన్ రావు అని, కొల్లు వరప్రసాదరావు అని, తర్వాత మాధవరం సీతారామాచార్య గారిని. ఏ సబ్జెక్టు ఎవరు నిష్ణాతులైతే ఆయన కలవాల్సింది. అది ఎంత దూరం ఉన్నా కానివ్వండి, ఎంత కాలినడకన్నా కానివ్వండి, ఆయన మాదారంలో దిగి 3 మైళ్ళు నడవాల్సిందే. 3 మైళ్ళు నడుస్తేనే కానీ బస్సు దొరకదు. ఒక్కోసారి 10 గంటలు రాత్రిపూట హైదరాబాద్ బయలుదేరి బయలుదేరి వెళ్ళిపోయేవాడు. అంత అకస్మాత్తు ప్రయాణాలు ఉండేవి ఆయన అన్ని. ఆ విధంగా అకస్మాత్ హైదరాబాద్ బ్యాగులో పుస్తకాలు పెట్టుకుంటూ వెళ్ళిపోవడం, మరి అక్కడ ప్రముఖులు కలవడం, ఎవరిని కలుస్తాడో తెలియదు, ఎక్కడ కలుస్తాడో కలుస్తాడు. ఆ స్నేహితాన్ని విడదీయకుండా కంటిన్యూ ఉండేది. ఒక ఏఆర్ కృష్ణ గారితో కానీ, ఒక ఆదుర్తి సుబ్బారావుతోటి, ఒక కాంతారావుతోటి కానీ, ప్రతి వ్యక్తితోటి, ప్రతి రచయితతోటి ఏ విషయంలో నిష్ణాతుడో ఆ నిష్ణాతుని కలవాలి. ఆయన వ్యవసాయ రంగంలోనా, ఆయన పశు వైద్యంలో మునగాడా, జ్యోతిష్యంలో మునగాడా, ఖగోళ శాస్త్రంలో మునగాడా, అన్ని విషయాలు క్షుణ్ణంగా ఆ వ్యక్తుల్ని కలవటం, వాళ్ళ విషయం సబ్జెక్టు ఆయన వాళ్ళ దగ్గర తీసుకోవడం, దాని అవసరమైతే వినియోగించుకోవడం, అంత గొప్పగా ఆయన పరిస్థితులు ఉండేవి. తర్వాత గ్రామాల్లో ఇంకా చెప్పాలంటే ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్కడు ఆయనకు పరిచయం, ప్రతి ఒక్కరిని నటులు చేయాలని, వాళ్ళు ఉన్నటువంటి గొప్పతనాన్ని బయటికి తీయాలనే ఆసక్తి కూడా ఆయనకు ఉండేటటువంటి అటువంటి గొప్ప మహానుభావుడిని స్మరించుకోవడం ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరూ ఈ గొప్ప వ్యక్తికి మీరు వచ్చి మరి కార్యక్రమంలో పాల్గొన్నారంటే ఈనాటి సమాజంలో ఇటువంటి వ్యక్తుల గురించి పోరాడి మాట్లాడే మనుషులు ఉన్నారంటే ఆశ్చర్యం అవుతుంది. అందుకు ముఖ్యంగా మీ అందరికీ కృతజ్ఞతలు చెప్పవలసిన అవసరం ఉంది. మరి మనుషులు ఎక్కువైనా మనం చేసినటువంటి కార్యం గొప్పది కాబట్టి వ్యక్తులు అక్కడ ప్రేక్షకులు ఉన్నారా లేరా అవసరం లేదు. మనం చేసేటువంటి కార్యక్రమం చాలా పెద్దది. మిత్రుడు తీసినటువంటి డాక్యుమెంట్ ప్రజల్లోకి వెళ్తుంది. ఇది తప్పకుండా కోదాడలో, రేపాల్లో ముఖ్యమైనటువంటి ప్రదేశాల్లో ప్రదర్శించడానికి వేముల వెంకటేశ్వర గారు కృషి చేసి చిన్న పని ఆ పని చేయాలని కోరుకుంటున్నా. ఇదే అందరికీ నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.